సంవత్సరం మొత్తం బాగానే ఉంటుంది. కానీ ఏదైనా సినిమా విడుదలకు వస్తే మాత్రం ఖచ్చితంగా సోషల్ మీడియాలో విజయ్ దేవరకొండ తప్ప మరొక టాపిక్ ఉండదు. మళ్ళీ ఆ టాపిక్ కూడా ఆయనను తొక్కేస్తున్నారు, ఎవరో కావాలని ఇండస్ట్రీలో రౌడీ బాయ్ మీద నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు, ఖర్చు పెట్టి మరీ విజయ్ సినిమాలను నాశనం చేయాలని చూస్తున్నారు అంటూ ఒక బ్యాచ్ రెడీ అయిపోతుంది. నిజంగానే విజయ్ దేవరకొండను ఇండస్ట్రీలో ఎవరైనా తక్కువ చేస్తున్నారు ఏమో అని అనుమానం వచ్చేలా వాళ్ళు ప్రచారం చేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. కింగ్డమ్ సినిమా జూలై 31న విడుదల కానుంది. ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగానే సోషల్ మీడియాలో మరోసారి విజయ్ దేవరకొండ మీద నెగిటివిటీ కావాలని స్ప్రెడ్ చేస్తున్నారు అంటూ వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇది ఎవరో అల్లటప్ప వాళ్ళు అంటే పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ స్వయంగా కింగ్డమ్ సినిమా నిర్మాత సూర్యదేవరన నాగవంశి అన్న మాటలివి. విజయ్ దేవరకొండను సోషల్ మీడియాలో కావాలని నెగిటివ్ చేస్తున్నారని, పాపం ఆయనకు ఏమీ తెలియదని, ఏం మాట్లాడినా కూడా కావాలని నెగిటివ్ పబ్లిసిటీ చేస్తున్నారు అంటున్నాడు నాగవంశి. అసలే ఆయన సినిమాలు వరుసగా ఫ్లాప్ అవుతున్న ఈ సమయంలో ఇలా టార్గెట్ చేయడం ఎందుకు అని అడుగుతున్నాడు ఆయన. ప్రతిసారి సినిమా విడుదలవుతున్నప్పుడు విజయ్ దేవరకొండను ఎవరు కావాలనే టార్గెట్ చేస్తున్నారని, ఏం మాట్లాడినా కూడా సోషల్ మీడియాలో మరో రకంగా తిప్పిపెట్టేసి ఆయనను బ్యాట్ చేస్తున్నారు అంటున్నాడు వంశీ. అలా ఎవరు చేస్తున్నారు అంటే మాత్రం ఆయన దగ్గర సమాధానం లేదు. స్టేజ్ మీద ఏది మాట్లాడినా కూడా సోషల్ మీడియాలోకి అది నెగిటివ్గానే వెళ్తుంది అంటున్నాడు ఆయన. రెట్రో సినిమా వేడుకలో ఆయన ఏదో మాట్లాడితే దాన్ని పెంట చేశారని, అలాగే మొన్న ఒక ఇంటర్వ్యూలో కామన్గా ఆయన ఏదో అంటే నెపోటిజం మీద విజయ్ దేవరకొండ ఏదేదో మాట్లాడాడు అంటూ మళ్ళీ ప్రచారం చేశారు అంటున్నారు. అసలు విజయ్ ఏం మాట్లాడినా మాట్లాడకపోయినా కూడా ఆయన మీద ఎందుకు ఇంత హేట్రెడ్ ప్రచారం చేస్తున్నారు అనేది అర్థం కావడం లేదు అంటున్నాడు నాగవంశి. ఇవన్నీ దాటుకొని తన సినిమా విజయం సాధించాలని, దానికోసం విజయ్ చాలా కష్టపడ్డాడు అంటున్నాడు. అయితే ఇక్కడ ఒక విషయం మీద సోషల్ మీడియాలో ప్రత్యేకంగా చర్చ జరుగుతోంది. ఎందుకు కేవలం విజయ్ దేవరకొండ సినిమాలు వచ్చినప్పుడు మాత్రమే ఇలాంటి ప్రచారం జరుగుతుంది? మిగిలిన హీరోలపై చేయని నెగిటివ్ ప్రచారం కేవలం విజయ్ విషయంలో మాత్రమే ఎందుకు చేస్తున్నారు? అలా నిజంగా జరుగుతుందా, లేదంటే ఎవరైనా కావాలని అలా చెప్పమని చెప్తున్నారా అనేది అర్థం కాని విషయం. ఎందుకంటే ఫ్యామిలీ స్టార్ రిలీజ్ టైంలో కూడా నిర్మాత దిల్ రాజు ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. తమ హీరో విజయ్ దేవరకొండ మీద కావాలని సోషల్ మీడియాలో నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు అంటూ ఎలిగేషన్ వేశాడు దిల్ రాజు. ఇప్పుడు సేమ్ నాగవంశీ నోట నుంచి కూడా అవే కామెంట్స్ వచ్చాయి. ఇంతమంది హీరోలు ఇండస్ట్రీలో ఉంటే కేవలం రౌడీ బాయ్ మీద మాత్రమే పగబట్టి ఇలా చేసే అవసరం ఎవరికి ఉంటుంది? కొంపదీసి తన సినిమాను ట్రెండింగ్లో ఉంచుకోవడానికి విజయ్ దేవరకొండ ఏదైనా సొంతంగా ఇలాంటి పిఆర్ ప్లాన్ చేశాడా అనేవాళ్ళు కూడా లేకపోలేరు.
ఎలా చూసుకున్నా కూడా కేవలం విజయ్ విషయంలో మాత్రమే ప్రతిసారి ఈ చర్చ జరుగుతోంది. అందులోనూ ఏదైనా సినిమా విడుదల ముందు మాత్రమే ఈ చర్చ తెర మీదకు వస్తుంది. మళ్ళీ మిగిలిన సమయంలో అంతా మామూలుగానే ఉంటుంది. ఒకవేళ నిజంగానే విజయ్ కెరీర్ను తొక్కాలి అని ఎవరైనా ఫిక్స్ అయితే ఆయనకు వరుసగా Mythri movie makers, Dil Raju banner లాంటి పెద్ద నిర్మాతల నుంచి ఆఫర్స్ రావు కదా. ఇన్ని ఫ్లాప్లు వస్తున్నా కూడా మనోడి మీద వందల కోట్ల బడ్జెట్ పెట్టడానికి నిర్మాతలు సిద్ధంగా ఉండరు కదా. ఒక రకంగా చెప్పాలంటే నాని సినిమాల కంటే ఎక్కువ ఖర్చు విజయ్ దేవరకొండ సినిమాల మీద పెడుతున్నారు నిర్మాతలు. మరి అలాంటప్పుడు ఎవరు ఈయనను తొక్కేస్తున్నారు? ఏదో సోషల్ మీడియాలో ఒక టాపిక్ కావాలి కదా అని ప్రతిసారి విజయ్ని తొక్కేస్తున్నారు అనే చర్చ తెర మీదకి తీసుకొస్తున్నారేమో అని ప్రచారం కూడా జరుగుతుంది. కనీసం కింగ్డమ్ సినిమా తర్వాత అయినా ఇవన్నీ ఆగిపోతాయేమో చూడాలి.